నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. ఆటో డ్రైవర్లకు శుభవార్త ప్రకటించిన కూటమి ప్రభుత్వం. వాహనమిత్ర పథకంలో భాగంగా పదిహేను వేల రూపాయల చెక్కుల పంపిణీ చేసిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti ఆలయ నూతన పాలక మండలిని అభినందించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి భక్తులకు సేవ చేసి దేవస్థానానికి పేరు తీసుకురావాలని సూచన. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati లో వాహనమిత్ర కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల చెక్కుల పంపిణీ. tirupati, తిరుమలలో భారీ వర్షం, లోతట్టు ప్రాంతాలు జలమయం. srikalahasti నియోజకవర్గంలో వాహనమిత్ర సంబరాలు నిర్వహించారు. ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల చెక్కు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. రాష్ట్రంలో ఆర్థిక కష్టాలు ఎన్ని ఉన్నా పేదలను ఆదుకోవడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవ్వని హామీలను అమలు చేస్తున్నారని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. srikalahasti లో వాహనమిత్ర కార్యక్రమాన్ని చేపట్టారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అధ్యక్షతన ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల చొప్పున పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తొలుత సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి సీఎం నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. అనంతరం వాహనమిత్ర సహాయ చెక్కును ఆటో డ్రైవర్లకు ఎమ్మెల్యే అందజేశారు. srikalahasti నియోజకవర్గంలో సుమారు పన్నెండు వందల మంది ఆటో డ్రైవర్లకు మూడు కోట్ల రూపాయలు అందజేసినట్లు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రకటించారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోయినా సీఎం చంద్రబాబు నాయుడు అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలిచి వారి అభివృద్ధికి చేయూత ఇవ్వాలన్న లక్ష్యంతో ఆటో డ్రైవర్లకు సహాయం హామీ ఇవ్వకపోయినా నేడు వారికి ఆర్థిక సహాయం అందజేయడం కూటమి ప్రభుత్వం పనితీరుకు చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. నూతనంగా ఏర్పడుతున్న srikalahasti ఆలయ ట్రస్ట్ బోర్డుకు ఎమ్మెల్యే అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Srikalahasti motor vehicle inspector Damodar Naidu, municipal commissioner Bhavani Prasad, స్థానిక నాయకులు చెంచయ్య నాయుడు, విజయ్ కుమార్, కొట్టేసాయి తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మణ్ వెనక్కి రా. ఒక్కరు ఒకరు సైడ్ రండి.
అంతే.
ఆ
తల్లికి ఒళ్ళో డబ్బులు వేసాం. తల్లికి వందనం పెట్టుకొని ప్రమాణంగా ఈరోజు మాకున్న ఇక్కడ ఆటో డ్రైవర్లు ఎంతమంది ఉన్నారో అంతమంది ఎంతమంది మీ పిల్లలకి తల్లికి వందనం వస్తుందో కొంత నలభై ఎనిమిది అరవై ఎనిమిది ఆరో ప్లాట్లు పెట్టిన ఘనత ఈరోజు మన ప్రభుత్వం. సిఎస్ఆర్ ఫండ్లు అడుక్కున్నాం, ప్రతి కాళ్ళ మీద పడ్డాం, తీసుకొచ్చి ఎంతో ఎన్నో ఎన్నో దగ్గరలా మరి వాటర్ ట్యాంక్స్ పెట్టాం. అంతేకాకుండా పేదవాడికి మూడు సెంట్ల భూమి ఇస్తామని చెప్పినాం, రెడీ అయింది. ప్రతి త్వరలో ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలా, సొంత భూమి ఉండాలా, ఆ భూమి ఇంటామ పేరు మీద ఉండాలా. అది అవసరమైతే పెట్టుకొని మనం ఐదు లక్షలు కావచ్చు, పది లక్షలు కావచ్చు తెచ్చి మనం లోన్ కూడా తీసుకునే పరిస్థితి ఉండాలా అని చెప్పి నా కల. ఎలక్షన్స్ ముందర కూడా ఇంటింటికి వచ్చాను, ఇంటింటికి వచ్చి మాట్లాడాను, ఇంటింటికి వచ్చి మీకు ప్రామిస్ చేశాను, మీ జీవితంలో తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మార్పు వస్తుందని. అదే ఈరోజు ఈ మార్పు. మీ అందరి అకౌంట్స్లో మరి పదిహేను వేలు రూపాయలు మరి అతి కొద్ది కొంతసేపట్లో చంద్రన్న ఆటోలో ఉన్నారు. ఆ ఆటో మరి ఆ power star super star Rajinikanth లాగా పోతున్నాడు చూడండి. ఆయన దిగిన వెంటనే మైక్ ఎత్తుకొని మాట్లాడిన తర్వాత ఇమీడియట్ గా మీ అకౌంట్లలోకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు రాబోతున్నాయి. దయచేసి మీ అందరికి చెప్తున్నారు తమ్ముళ్ళు, అందరు కూడా పదిహేను వేల రూపాయలు నేనే తీసుకొచ్చి మా అక్క చెల్లెల చేతిలో పెట్టాలా? అర్థమవుతుందా? కష్టపడుతున్నా సాయంత్రం క్వార్టర్ వేద్దాం ఇవన్నీ వద్దు, అవన్నీ ఆరోగ్యానికి మంచిది కాదు, మనకు వద్దని చెప్పి తెలియజేసుకుంటూ అట్నే ఈరోజు గర్వంతో చెప్తా ఉన్నాం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత srikalahasti లో తొట్టంబేడులో నూట తొంభై తొమ్మిది మందికి ఈరోజు ఈ స్కీము ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ ఆటో ఆటో డ్రైవర్ సేవలో అని చెప్పి మనం పెట్టుకున్నాం ఈ పేరు. దాంట్లో టౌన్లో మూడు వందల ఎనభై ఐదు మందికి లబ్ధిదారులు ఉన్నారు. రూరల్లో రెండు వందల ఎనభై ఒకటి, ఏర్పేడులో మూడు వందల పదహైదు, రేణిగుంటలో ఎక్కువగా ఏడు వందల ఎనభై ఐదు మందికి ఈరోజు మూడు కోట్ల రూపాయలు ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అట్నే మనందరి మీద కూడా బాధ్యత ఉంది. నాకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే డ్రైవర్ పోస్ట్ నేనైతే మీరు ఆటో డ్రైవర్ అంతేనా? నేను కూడా ఒక నడిపించుకుంటే కదా, నేను పాలకుడిని, దాంట్లో మీరు కూడా ఆటో డ్రైవర్స్ కాబట్టి మీ మీద కూడా బాధ్యతలు ఉన్నాయి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇక్కడ మనకి శివుడు temple ఉంది, శివాలయం ఉంది, ఎంతో మంది డివోటీస్ పిలిగ్రిమ్స్ ఎంతో మంది వస్తున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధ్యత కూడా మీ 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 భుజాల మీద ఉంది. మీ అందరూ కూడా ఈ నాకు చాలా గర్వం, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఒక ఆటో డ్రైవర్ తాగి తప్పు చేసినట్టు కాళహస్తిలో ఎక్కడా లేదు, గొడవలు లేవు. కానీ పాత గవర్నమెంట్లో రాజా అనే ఒక వ్యక్తిని పెట్టుకొని పిచ్చ కొట్టుడు కొట్టి ఆటో మొత్తం ధ్వంసం చేసి అద్దాలు ఎరగొట్టిన ఘనత ఆ రోజు వైఎస్ఆర్సీపీది అని చెప్పి ఈరోజు తెలియజేసుకున్నాను. తర్వాత నేనే ఆ అబ్బాయికి పిలిపించుకొని అపోజిషన్ ఉన్నప్పుడు ఆ ఆటో డ్రైవర్కి డబ్బులు ఇచ్చి ఆ అద్దాలు కూడా వేసిన పరిస్థితి మీ అందరికీ తెలుసుంటుంది. ఇవన్నీ ఏ రకంగా అరా అరగా అరాచకాలు జరిగినాయో ఆ రోజు మీరందరూ ఒకటి గమనించుకోవాలా. మన ప్రభుత్వానికి పాత ప్రభుత్వానికి, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పాత ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఎంతమంది మీరు ఇప్పుడు మామూలు కడుతున్నారు. ఇంతకు ముందర పేర్లు చెప్పను కానీ మీ అందరి దగ్గర డబ్బులు వసూలు చేసేటోళ్ళ ఆటోకి యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు ఏదో ఒక రకంగా పెట్టుకొని డబ్బులు మీ మీ కష్టార్జితం దొబ్బేటోళ్ళ. ఈ రోజు వచ్చిన తర్వాత అదే మనుషుల్ని తీసుకొచ్చి లోపలేసి ఉతికి ఎవరి దగ్గర నుంచి అన్నా ఒక్క పేదవాడి దగ్గర నుంచి అన్నా ఒక్క రూపాయి తీసుకుంటే తాట తీస్తా అని చెప్పినా ఈ రోజు అదే ఇంప్లిమెంట్ చేస్తాం. ఎందుకంటే మీ కష్టార్జితం ఇంకొకరికి ఎందుకు ఇవ్వాలి? ఈ రోజు కూడా చెప్తున్నా, ఎవరన్నా సరే మీ దగ్గరకు వచ్చి డబ్బులు అడిగితే నన్ను చెప్పండి, అది ఏ పార్టీ ఓడైనా కావచ్చు, నా పార్టీ ఓడైనా కావచ్చు, తాట తీసి లోపలేస్తాం. స్టేట్ వైడ్, కంట్రీ వైడ్ అందరూ వస్తుంటారు. ఇక్కడ మన బస్ స్టాప్ ఉంది, దాని తర్వాత రైల్వే స్టేషన్ ఉంది. ఇక్కడంతా కూడా మీరు మంచిగా క్యూలో వచ్చి ఎక్కించుకొని పోతున్నారు. పోతున్నప్పుడు వాళ్ళందరికీ కూడా మర్యాద ఇద్దాం, స్వామి అని మాట్లాడదాం. వాడిని ఏ రకంగా మన అమ్మానాన్ని ఎక్కించుకొని ఆటోలో పోతున్న గర్వంగా తీసుకెళ్తామో ప్రతి ఒక్కరు కూడా మీరు రెస్పాన్సిబుల్గా ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా తీసుకెళ్ళి వాళ్ళకి దర్శనం అయిపోయిన తర్వాత జాగ్రత్తగా తీసుకొచ్చే బాధ్యత ఇప్పుడు మిమ్మల్ని పాలించి చూసుకునే బిడ్డల్లా చూసుకునే బాధ్యత నాకు నా మీద ఎంత ఉందో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆటో వాడి మీద కూడా అదే రకంగా ఎవరైతే వస్తున్నారో పిలిగ్రిమ్స్ తీసుకొని వాళ్ళని తీసుకొని మరి జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మీ అందరి ముందర ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
srikalahasti లోని ఆటో డ్రైవర్ల సేవలు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి srikalahasti దేవస్థానానికి పాలక మండలికి నూతనంగా నియామకం కాబడ్డ చైర్మన్ కొట్టెసాయి srikalahasti నియోజకవర్గంలోని కూటమి కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేశారు.
srikalahasti దేవస్థానానికి నూతనంగా ఎన్నుకోబడ్డ పాలక మండలి చైర్మన్ కొట్టెసాయి మరియు కూటమి సభ్యులకు ఆయన ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. మహాదేవుని కృప వల్ల ఈ పాలక మండలికి స్వామివారికి సేవ చేసుకునే భాగ్యం కలిగిందని తెలియజేశారు. చైర్మన్ గా నియామకం కొట్టెసాయి కూటమి ప్రభుత్వం విజయానికి ఎనలేని కృషి చేశారని, ఆయన కృషికి నిదర్శనంగా నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయనకు srikalahasti దేవస్థానం పాలక మండలి చైర్మన్ గా నియమించడం సంతోషించదగ్గ విషయమన్నారు. ఎమ్మెల్యేగా తాను నూతనంగా ఎన్నుకోబడ్డ పాలక మండలి సభ్యులు మరియు చైర్మన్ srikalahasti దేవస్థానం అభివృద్ధికి నిరంతరం కృషి చేసి ఆలయ ఆదాయాన్ని ఘనంగా పెంచే విధంగా కృషి చేయాలని కోరారు. కూటమి నాయకులు నిరుత్సాహపడవలసిన అవసరం లేదని, మరిన్ని నామినేటెడ్ పదవులు ఉన్నాయని, కూటమి ప్రభుత్వ విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పదవి తానంతట తానే వరిస్తుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ సమన్వయంతో కలిసికట్టుగా పనిచేస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు.
ఆ రోజు మా నాయన చెప్పినాడట, అప్పుడు ఫస్ట్ టైం చైర్మన్ అయినప్పుడు ఇరవై లక్షలు అంట, ఇరవై లక్షలు ఇన్కమ్ అంట నాయన చెప్పాడు. దాన్ని ఎట్టవాడు చేసి కోటి రూపాయలు చేయాలన్నాడు, కోటి అయిందట. ఆ కోటిని వంద కోట్లు చేయాలన్నాడు, వంద కోట్లు అయింది. తర్వాత నాయన చనిపోక ముందర అది రెండు వందల కోట్లు అయింది. నేను వచ్చిన తర్వాత మూడు వందల కోట్లు అయింది. నా ఆశ ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్ లోపల ఐదు ఆరు వందల కోట్లు దాటాలి, తప్పకుండా దాటాలా, అందరికీ ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటూ తప్పకుండా ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. సరే, జై హింద్, జై జన్మభూమి.
పన్నెండు వేల మూడు వందల ముప్పై మంది గ్రీవెన్స్ రైజ్ చేయడం జరిగింది. అందులో పూర్తి స్థాయిలో మనం వెరిఫై చేసిన తర్వాత ఏడు వేల నాలుగు వందల తొంభై రెండు మందిని.
పాలక మండలి ఆ ఈరోజు మా తమ్ముడు ఆ, జనసైనికుడు, నా శ్రేయోభిలాషి, ఎలక్షన్ లో కూడా వీళ్ళందరి టీం కూడా ఏ రకంగా కష్టపడ్డారో మరి అదే చూసావు. నేను కూడా ప్రెస్ లో ఏ రోజు ఈ మాట చెప్పాల, మొదటిసారి చెప్తున్నా. ఎవరైతే ఆ పాత ఆవిడ ఉండిందో పేరు కూడా తీసుకోవడం దండగా, ఆమె మాకు ఒక ఒకరోజు పనిచేసిన పాపను పోలే. ఆ రోజు పనిచేసిన పిల్లకాయలు కొట్టించుకున్న పిల్లకాయలు కొట్టేశాయి. ఇంక వాళ్ళందరూ ఏదైతే ఉన్నారు పెద్ద పెద్ద కష్టపడ్డారు. నాకు ఈ రోజు సాయికి ఇచ్చినందుకు, మా తమ్ముడికి ఇచ్చినందుకు ఆనందంగా ఉంది. అట్నే ఈరోజు మా కూటమి నుంచి ఒక ముగ్గురికి ఆ ఇవ్వడం జరిగింది. అట్లనే స్పెషల్ యునైటీస్ కూడా ఇంకొంచెం ఇంక్రీజ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ పెట్టాం. తప్పకుండా అది కూడా ఐదు మందికి ఇవ్వడం జరిగింది. దాంట్లో రెండు మరి ఒకటి ఒకటి బీజేపీకి ఒకటి, జనసేనకు ఒకటి, తర్వాత మిగతా వాళ్ళ ముగ్గురికి. ఎందుకంటే అందరూ కూడా ఆలోచించాలి, అనుకునింది ఒకటి జరిగింది ఒకటి అని చాలా మంది మారుతారు. నేను క్లారిఫై ఇది చేస్తున్నాను. ఇరవై ఐదు మంది కష్టపడి పనిచేసి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పనిచేసి వాళ్ళ సీట్లు వదులుకున్నారండి, political సీట్లు వదులుకున్నారు. ఇది పెద్ద విషయం కాదుగా. ఒక కూటమిలో ఉన్నప్పుడు పాజిటివ్ గా పోవాలా, కలుపుకొని పోవాలా. నేను లాస్ట్ టైం కూడా ఆనంద్తో మాట్లాడే మాట చెప్పా, నన్ను ఆనందం ఎవరు కూడా ఈరోజు అందరు ఎవరు పుల్లలు పెట్టినా మీరు కలిసి ఉంటామని. మళ్ళా చెప్తాను, మా కూటమి కాళహస్తిలో బలోపేతంగా ఉంటది.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy E O N R Krishna Reddy, A E O Vidyasagar Reddy, temple inspector Venkataswamy, temple superintendent Nagabhushan Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్ర పర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవాన్ని చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారికి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
Srikalahasti నియోజకవర్గం ఏర్పేడు మండల కేంద్రంలో జీఎస్టీ టూ పాయింట్ జీరో కార్యక్రమంపై అవగాహన నిర్వహించారు. పేద మధ్యతరగతి వారికి మేలు చేసే విధంగా జీఎస్టీ స్లాబ్లను తగ్గించి కూటమి ప్రభుత్వం ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకోవడం జరిగిందని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డివారి గురువారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా నిత్యావసర వస్తువులు, కిరాణా షాపులు తదితర వాటిలో పద్దెనిమిది పర్సెంట్ ఉన్న జీఎస్టీ ఐదు శాతంకి తగ్గించి పదమూడు శాతం ఆదా కల్పించడం జరిగిందన్నారు. దుస్తులు, చెప్పులు వాటిపై పన్నెండు శాతం ఉన్న పన్నుల్ని ఐదు శాతం తగ్గించి ఏడు శాతం లాభం చేకూర్చడం జరిగింది. వైద్యం, ఇన్సూరెన్స్లు పద్దెనిమిది శాతం ఉంటే వాటిని జీరో పర్సెంట్ చేసి ప్రజలకు మేలు చేయడం జరిగిందని, మందులు పన్నెండు శాతం ఉన్న పన్నులు ఐదు శాతానికి తగ్గించి ఏడు శాతంని ఆదా చేయడం జరిగిందన్నారు. రైతులకు సంబంధించిన ట్రాక్టర్లు నలభై వేల రూపాయల్ని తగ్గించి రైతులను ఆదుకోవడం జరుగుతుందన్నారు. స్టేషనరీ మీద పన్నెండు శాతం జీఎస్టీని ఐదు పర్సెంట్ తగ్గించి ఏడు పర్సెంట్ ప్రజలకు లాభం చేకూర్చడం జరిగిందని గురువారెడ్డి అన్నారు. ఎలక్ట్రిక్ వస్తువులు, స్కూటీలు, సెల్ ఫోన్లు, ఫ్రిడ్జ్లు, టీవీలు వీటన్నింటిపై జీఎస్టీ తగ్గించి సామాన్య మానవులకు అందుబాటులోకి తీసుకొస్తున్న ఘనత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ పార్టీ అధ్యక్షుడు నాగరాజు నాయుడు, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కృష్ణవేణి, ఏర్పేడు పిఎస్సిఎస్ అధ్యక్షుడు మహేష్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి మునయ్య, జిల్లా బీసీ ఉపాధ్యక్షులు రాచేటి సుబ్రహ్మణ్యం, పార్టీ నాయకులు పాల్గొన్నారు. రాష్ట్ర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలందరూ భాగస్వాములు కావాలని రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్లు స్టాంప్స్ శాఖ మంత్రులు మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. tirupati కచ్చెపి ఆడిటోరియంలో నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వయం శక్తితో ఎదిగే శ్రమజీవికి ప్రభుత్వం చేయూతను అందించాలన్న ఉద్దేశంతో ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవాడలో రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రారంభించారన్నారు. tirupati జిల్లాలో గల ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల కేంద్రాల్లో ఆయా శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నానన్నారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు తెలియజేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి సూచించారన్నారు. ఈ పథకం ద్వారా జిల్లాలో అర్హులైన పద్నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది ఆటో రిక్షా, మోటార్ క్యాబు మరియు మ్యాక్స్ క్యాబు డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వాహన యజమానులకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇరవై ఒక కోట్ల యాభై ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని నేడు వారి ఖాతాలలో జమ చేశామన్నారు. ఆటో డ్రైవర్ సేవలో పథకంతో చంద్రబాబు ప్రభుత్వం కార్మికుల పక్షపాతని మరోసారి రుజువైందన్నారు. ఈ పథకం ద్వారా తమ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది డ్రైవర్లకు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు అందించామన్నారు. గత వైసీపీ ప్రభుత్వం వాహనమిత్ర పేరుతో పదివేలు మాత్రమే ఇవ్వగా తమ ప్రభుత్వం పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తుందన్నారు. జగన్ ప్రభుత్వం రెండు వందల అరవై కోట్ల రూపాయలు ఈ పథకం కోసం ఖర్చు చేస్తే తమ ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఇస్తుందని తెలిపారు. జగన్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఒక చేత్తో పదివేలు ఇస్తూనే ఫైన్ల ద్వారా ఇరవై వేల రూపాయలు దోపిడీ చేసిందన్నారు. అంతేకాకుండా పెట్రోల్ డీజిల్ ధరలు అమాంతంగా పెంచి జగన్ ప్రభుత్వం ఒక్కో ఆటో డ్రైవర్పై ఏడాదికి ముప్పై ఆరు వేల రూపాయల భారం మోపిందన్నారు. జగన్ ప్రభుత్వంలో ట్రాఫిక్ పోలీసులు ఆటో డ్రైవర్లపై విపరీతంగా చలాన్లు రాసి వేధించడమే కాకుండా రోడ్డు ట్యాక్సీలు భారీగా పెంచి ఆటో డ్రైవర్ల రక్తాన్ని జగన్ రెడ్డి ప్రభుత్వం జలగలా పీల్చేశారన్నారు. కానీ తమ కూటమి ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లకు ఎలాంటి వేధింపులు లేవని, రోడ్ ట్యాక్సులు, గ్రీన్ ట్యాక్సులు లేవని, కార్మికుల కర్షకుల పక్షపాత ప్రభుత్వంగా నేడు రాష్ట్రంలో సుపరిపాలన సాగిస్తుందన్నారు. ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలల్లోనే పదహారు పథకాలను అమలు చేస్తున్నామన్నారు. chittoor లోని నాగయ్య కళాక్షేత్రంలో chittoor నియోజకవర్గ పరిధిలోని ఆటో డ్రైవర్ సేవలు కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్తో పాటు chittoor ఎంపీ దగ్గుమల్లి ప్రసాదరావు, ఎమ్మెల్యే గురిజాల జగన్మోహన్, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, chittoor పార్లమెంటు సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు, chittoor ఎమ్మెల్యే గురిజాల జగన్మోహన్, నగర mayor Amuda, TUDA chairman Kathari Hemalatha, deputy mayor Rajesh Kumar Reddy, జిల్లా అధ్యక్షుడు C V R Rajan, Mudaliar corporation chairman Thyagarajan తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్లమెంటు సభ్యులు మాట్లాడుతూ ప్రజలు కూటమి ప్రభుత్వ విధానాలు అర్థం చేసుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ కూటమి ప్రభుత్వ సహకారాన్ని అందిపుచ్చుకోవాలన్నారు. ప్రధాని Narendra Modi, C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్ల నేతృత్వంలో అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని తెలిపారు. ఆటో డ్రైవర్ల సమస్యలు తీర్చడం కోసం ప్రభుత్వం అన్ని ప్రణాళికలు సిద్ధం చేసి అమలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం అందించిన పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం కుటుంబ అవసరాల కోసం వినియోగించుకునే అవకాశం లభించిందన్నారు. ఇక అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అర్హులైన వారు లబ్ధిదారుల జాబితాలో లేకపోతే సమస్యను పరిష్కరించి వారిని లబ్ధిదారుల జాబితాలో చేర్చుతామని తెలిపారు. ఇక ఆటో డ్రైవర్ల సేవలో పథకం ద్వారా ఆర్థిక సాయం డ్రైవర్ల ఖాతాల్లో పడ్డాయి. ఈరోజు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాలు చేపడుతున్నామని సుమారు ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు మంది లబ్ధిదారులకు పది పాయింట్ ఒకటి ఆరు కోట్ల రూపాయలు వ్యక్తిగత బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరిగిందని తెలిపారు. ఇక ఆటో డ్రైవర్లందరూ ఆరోగ్యంగా ఉండాలని తెలిపారు. ఇక అనంతరం స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం ఖజానాను ఖాళీ చేసి వెళ్లిన సందర్భంలో కూడా ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసి సూపర్ హిట్ చేసిందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు నాలుగు వేలకు పెంచామన్నారు. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అందిస్తున్నామన్నారు. దీపం టూ ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించామన్నారు. స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్నామన్నారు. తల్లికి వందనం ద్వారా కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఏటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం చేశామన్నారు. మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల పైచిలుకు పోస్టులను భర్తీ చేశామన్నారు. అనంతరం chittoor నియోజకవర్గ పరిధిలోని పద్నాలుగు వందల రెండు మంది లబ్ధిదారులకు రెండు కోట్ల పది లక్షల ముప్పై వేలు మెగా చెక్కును పంపిణీ చేశారు. అనంతరం వర్చువల్ విధానం ద్వారా ముఖ్యమంత్రి ప్రసంగాన్ని సభికులు తిలకించారు. అంతకు మునుపు chittoor గాంధీ విగ్రహం నుంచి గొప్ప ర్యాలీ నాగయ్య కళాక్షేత్రం వరకు నిర్వహించారు. కార్యక్రమంలో D T C Niranjan Reddy, Z P C E O Ravikumar Naidu తదితరులు పాల్గొన్నారు. tirupati లో భారీ వర్షం కురుస్తుంది. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం వాయుగుండంగా మారడంతో రాయలసీమలో పలుచోట్ల భారీ నుంచి సాధారణ వర్షాలు పడుతున్నాయి. tirupati, chittoor జిల్లాలో అర్ధరాత్రి నుంచి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురుస్తుంది. tirupati లో పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తిరుమలలోని ఏకధాటి వర్షానికి భక్తులకు ఇబ్బందులు తప్పడం లేదు. శ్రీవారి ఆలయ ప్రాంగణంతో పాటు పలు ఇతర చోట్ల నీరు నిల్వ ఉండడంతో ఎప్పటికప్పుడు మోటార్లతో తొలగిస్తున్నారు. ఘాట్ రోడ్లలో నెమ్మదిగా వెళ్లాల్సిందిగా వాహనదారులకు అధికారులు సూచిస్తున్నారు. మరోవైపు దసరా సెలవులు తమిళ పేరటాసి శనివారం కావడంతో భారీగా భక్తులు తిరుమలకు చేరుకున్నారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఆటో డ్రైవర్లకు శుభవార్త ప్రకటించిన కూటమి ప్రభుత్వం వాహనమిత్ర పథకంలో భాగంగా పదిహేను వేల రూపాయల చెక్కుల పంపిణీ చేసిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti ఆలయ నూతన పాలక మండలిని అభినందించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి భక్తులకు సేవ చేసి దేవస్థానానికి పేరు తీసుకురావాలని సూచన. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati లో వాహనమిత్ర కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల చెక్కుల పంపిణీ. tirupati, తిరుమలలో భారీ వర్షం, లోతట్టు ప్రాంతాలు జలమయం. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.